హలో అండి, అందరికీ నమస్కారం. వీడియోని ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి. అదేంటి వీడియోలో ఫస్ట్ ఫస్ట్ తింటున్నారు కదా అని స్కిప్ చేయకండి. నేనైతే ఈ వీడియోలో ఒక మంచి ఇన్ఫర్మేషన్ని షేర్ చేయాలనుకుంటున్నాను. అది మీరు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. అదేంటి అంటే ఫస్ట్ మన మనందరి ఇళ్ళల్లో కామన్గా వచ్చేసే ప్రాబ్లం ఏంటంటే మన పిల్లలు తినడం లేదు, తినడం లేదు, తినడం లేదు. సో మా ఇంట్లో కూడా అదే ప్రాబ్లం అండి. మా ఇంట్లో కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు, చూస్తున్నారు కదా. సో వాళ్ళకి అంటే ఈ మధ్య కాలంలో నేనైతే పాటించేది ఏంటంటే వాళ్ళతో పాటు కూర్చొని తినడం. ఆ పని నేనైతే చేస్తున్నాను. వాళ్ళతో పాటు కూర్చొని తినడం ద్వారా మా మమ్మీ కూడా నాతో తింటుంది అనే ఒక భావనతోని వాళ్ళు కూడా మనతో పాటు కలిసి తింటారు. లేకపోతే మనం వాళ్ళకు ఒక పండు ఇచ్చేసి ఇది నువ్వు తిను, లేకపోతే తిడతా కొడతా అనేదో సంథింగ్ బెదిరించడం ద్వారా వాళ్ళకైతే ఎటువంటి మనస్ఫూర్తిగా అయితే తినరు. లేదా భయంతో తింటారు, లేకపోతే కొడుతుందని తింటారు. సో పండనే కాదు, ఏదైనా సరే మనం అన్నం పెట్టినా, లేకపోతే ఏదైనా టిఫిన్ ఇచ్చినా, లేకపోతే లేకపోతే ఏదైనా ఫ్రూట్స్ ఇచ్చినా, ఏదైనా సరే వాళ్ళకి ఇష్టం ఉన్నది తప్ప వాళ్ళు మనం చెప్పింది మాత్రం ఇష్టంగా తినలేరు. సో దానికోసం అయితే మీరందరూ పేరెంట్స్ ఎవరైతే పేరెంట్స్ పిల్లలతో పాటు కూర్చొని తినడమేనండి మెయిన్ మెయిన్ సొల్యూషన్. నేనైతే నా నా విషయంలో మాత్రం ఇదే చేస్తున్నాను. మా పిల్లలు కూడా ఫ్రూట్స్ అనే కాదు, వాళ్ళతో పాటు కూర్చొని తింటే వాళ్ళ సాటిస్ఫాక్షన్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది, ప్లస్ మనస్ఫూర్తిగా తింటారు. సో ఈ తినడం అనే విషయం ఒకటే కాదండి, పేరెంట్స్ నుంచి పిల్లలు చాలా విషయాలు నేర్చుకుంటారు. అది కోపమైన, సంతోషమైన, బాధను వ్యక్తపరచడమైనా ఏదైనా సరే. సో పేరెంట్స్ వాళ్ళు వాళ్ళని పిల్లలు గమనిస్తురా గమనిస్తున్నారనే విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మనం కొంచెం మనకెంత కోపం వచ్చినా ఏది వచ్చినా కూడా అవన్నీ మనలోనే దాచుకొని వాళ్ళ ముందు కొంచెం మంచిగా ఉండేటట్టు చూసుకోండి. సో ఇదండి, నేను ఈ విషయాన్ని నేను మీ అందరితో పాటు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను, చేసుకున్నాను కూడా. ఒకవేళ ఈ ఇది కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా చే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, కమెంట్ కూడా చేయండి. సో దాని ద్వారా మీరు కనుక ఒక్క లైక్ కొట్టినట్టయితే దాని ద్వారా నా వీడియోస్ అనేది మరికొందరికి వెళ్తాయి. నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ ఇంకా కొంతమందికి పాస్ అవుతుంది. నా వీడియోల ద్వారా నేనైతే ఎంతో కొంత ఇన్ఫర్మేషన్, కొంచెం ఇన్ఫర్మేషన్ అయినా నేను ఇవ్వాలని అనుకుంటున్నాను. సో మీరు కనుక వీడియోని మొత్తం చూసి నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ కూడా చేయండి. దాంతోపాటు నా వీడియోస్ అనేది కొంచెం మరి కొంతమందికి వెళ్తుందని.